చాలామందికి కలర్ ఇంప్రూవ్ చేసుకోవాలని చాలా ప్యాక్లు అయితే వేస్తున్నారు కదా, ఈ ప్యాక్ని కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇది అందరి ఇళ్ళల్లో చాలా చౌకగా దొరికే రైస్ అనమాట. ఈ రైస్ని కనుక మనం యూజ్ చేసుకుంటే మన స్కిన్ కలర్ చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే స్కిన్ పైన ఉన్న పిగ్మెంటేషన్, అలాగే మొటిమలు ఇవన్నీ కూడా మనకి చక్కగా రిమూవ్ చేస్తుంది. ఒక గ్లాసీ కొరియన్ లుక్ అనేది వస్తుందన్నమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక చిన్న బౌల్లో టూ కప్స్ వరకు రైస్ని అయితే తీసుకోండి. అలాగే ఒక టూ కప్స్ వరకు శనగపప్పు శనగపప్పు అలాగే రైసు ప్రతి ఒక్కరి ఇళ్ళలో చాలా అరుదుగానే ఉంటాయన్నమాట. కాబట్టి ఇవి అందరికీ డబ్బు పెట్టి తెచ్చుకోవాల్సిన పని లేదు. ఎప్పుడో తెచ్చుకునే అయితే ఉంటాయి కాబట్టి ఆ వీటికి మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకేంటి, బడ్జెట్ కూడా మిగిలిపోతుంది కదా. ఈ రెండింటిని ఏం చేస్తారంటే ఒక ఎక్స్ట్రా ఒక బౌల్ తీసుకోండి. అందులో రెండు స్పూన్ల రైస్, రెండు స్పూన్ల శనగపప్పును వేసేసి బాగా కడిగేయండి. వీటిని కడిగిన తర్వాత మీరు ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేయండి. ఇది ఈ ప్రిపరేషన్ కోసం మీరు ఏం చేస్తారంటే ఒక ఫోర్ అవర్స్ ముందు కానీ, లేదంటే నైట్ కానీ, మీరు వన్ అవర్ ముందైనా పర్వాలేదు. మీకు టైం అసలు లేదా అనుకున్న వాళ్ళకు వన్ అవర్ తీసుకోండి. లేదు మినిమంగా ఉంటే మనకి ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే తీసుకొని ఈ పప్పుల్ని రెండింటిని నానబెట్టుకోండి. బాగా నానితే కదా, మన నైట్ నానబెట్టుకుంటే శ్రమ అయితే ఉండదు. నైట్ నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. లేదు మర్చిపోయామనుకుంటే డేలో కూడా మీరు ఫోర్ అవర్స్ ముందు లేదా వన్ అవర్ ముందైనా నానబెట్టుకొని మీరు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. మనం ఇక్కడ తీసుకున్న రైస్ అనేది చర్మాన్ని చాలా మృదువుగా చేయడానికి, అలాగే హెల్తీగా ఉంచడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో అమైనో ఆమ్లాలు, విటమిన్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయన్నమాట. దీంట్లో ఉండే ఖనిజాలు మన స్కిన్ని చాలా హెల్తీగా, చాలా ఆరోగ్యంగా ఉంచడానికి చాలా వరకు మనకి రైస్ అనేది యూజ్ అవుతుంది. అలాగే బ్రైట్నెస్ కోసం అయితే ఇక్కడ తీసుకున్న శనగపప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ గ్లో రావడానికి శనగపప్పు చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ క్రీమ్ అందుకే మనము డైలీ యూజ్ చేసుకున్నట్టయితే స్కిన్ పైన మంచి గ్లో అనేది, అలాగే కలర్ ఇంప్రూవ్ అనేది వస్తుంది. ముఖ్యంగా వయసు మీద పడుతున్న వాళ్ళకి ముడతలు వస్తూ ఉంటాయి. కొంతమందికి మధ్యతరగతిలో ఉండే వాళ్ళకి, అంటే ట్వంటీలో ఉండే వాళ్ళకి కూడా చాలా వరకు ఫేస్ అనేది చాలా డల్ అయిపోయి చాలా వయసు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ క్రీమ్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది డబల్ బాయ్ మెథడ్లో అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. ఒక బౌల్లో వాటర్ వేసేసి ఇలా నేను చేసినట్టుగా చేసుకోండి. ఇది చాలా త్వరగా అయితే ఉండకట్టేస్తుంది. మీరు ఉండకట్టకుండా దగ్గరగా ఉండి మీరు వాటిని కలుపుతూనే ఉండాలి. ఇది కాస్త గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొంచెం హనీ వేసుకోండి. ఒక స్పూన్ వరకు హనీ వేసేసి మీరు దీన్ని కలుపుతూ ఉండండి. సెకండ్ వచ్చేసి ఇందులో కొంచెం రెండు స్పూన్ల వరకు అలోవెరాని యాడ్ చేసుకోండి. మా దగ్గర అలోవెరా జెల్ లేదు అనుకుంటే ప్లాంట్ నుంచి తీసిందైనా సరే మీరు దాన్ని మంచిగా ఫ్రెష్గా కడిగేసి దాన్ని మిక్సీ పట్టేసి ఆ జెల్ని కూడా మీరు ఇందులో వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే అందరి దగ్గర అలోవెరా జెల్ అవైలబుల్గా లేకపోతే ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే చెట్లు ఇంట్లో ఉంటాయి కదా, వాటి నుంచి అయినా ఒక కొమ్మ తెంపేసి దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉందా, లేకపోతే బాదం ఆయిల్ ఉందా, ఏదో ఒకటి, ఏదైనా పర్వాలేదు. బాదం ఆయిల్ ఉంటే దాన్ని వేసుకోండి, లేకపోతే కోకోనట్ ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం కొద్దిగా లెమన్ డ్రాప్స్ కూడా వేసేయండి. అవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఒకవేళ డ్రై స్కిన్ కనుక ఉంటే ఇందులో లెమన్ని నేను యాడ్ చేశాను కదా, లెమన్ని స్కిప్ చేయండి. బాదం ఆయిల్ని లేదా కోకోనట్ ఆయిల్ని అందులో వేసేసి మీరు దాన్ని బాగా కలిపేసి ఈ క్రీమ్ని అయితే రెడీ చేసుకోండి అనమాట. డ్రై స్కిన్ లేదు మాకు ఆయిల్ స్కిన్ ఉంది అనుకుంటే లెమన్ యాడ్ చేయండి. ఎందుకంటే లెమన్ యాడ్ చేయడం వల్ల రిజల్ట్ కూడా చాలా బాగా మీకు కనిపిస్తుంది. ఎందుకంటే అదొక బ్లీచ్ అనమాట. లెమన్ అనేది బ్లీచ్నెస్ ఎక్కువగా చేయడం వల్ల ఫేస్ అనేది బ్లాక్ నుంచి వైట్గా మనకి అప్పటికప్పుడైతే బాగా రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. ఫాస్ట్గా రిజల్ట్ ఇవ్వడానికి ఇందులో వేసిన లెమన్ కూడా మనకి మంచిగా వర్క్ అవుతుంది. ఇప్పుడున్న వెదర్ ప్రకారంగా మనకి ఇది మంచిగా బయట అయితే స్టోర్ అయితే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే ఫైవ్ డేస్ అయినా మినిమంగా బయట స్టోర్ అయితే ఉంటుంది. ఒకవేళ బయట స్టోరు అనిపిస్తలేదు మాకు ఏదో తేడా కొడుతుందని అనుకుంటే మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మీరు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా ట్వంటీ డేస్ కూడా ఉంటుందన్నమాట. ఇది మంచిగా క్రీమ్ ఇలా రెడీ చేసుకుంటే మనకి రోజు చేసుకోవాల్సిన పని లేదు, మనకి డైలీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఒక జార్లో వేసేసి నేనైతే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు మీకు ఫేస్ పైన కాకుండా హ్యాండ్ పైన కూడా మీకు రిజల్ట్ అయితే చూపిస్తాను. ఎందుకంటే స్కిన్ పైన ఒకవేళ మీకు హ్యాండ్స్కి ట్యాన్ ఉన్నాయనుకోండి, బాగా నల్లగా ఉంటుంది కొంతమందికి చేతులు, ఎందుకంటే బయట ఎక్కువగా తిరిగే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ట్యాన్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. నేను హ్యాండ్ పైన పెట్టిన తర్వాత రిజల్ట్ అంత మంచిగా అనిపించింది. అందుకని మీకు ఒకవేళ ట్యాన్ ఉంటే హ్యాండ్స్ కూడా మీరు దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. చేతులకైనా కాళ్ళకైనా పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ లేదా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలాగే ఉండండి. లేదంటే ఇంకా ముప్పై నిమిషాల వరకు ఉన్నా కూడా సూపర్ సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఇది ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే దీని రిజల్ట్ నేను చూశాను, మంచిగా అనిపించింది. అందుకే మీకు ఒక థర్టీ మినిట్స్ వరకు వెయిట్ చేయండి, లేదంటే ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ థర్టీ మినిట్స్ అనేది ట్యాన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు తీసుకోండి. ఫేస్కి అయితే ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. ఓకే, ఇలా హ్యాండ్ పైన మీకు లైవ్గా చూపించాను. ఇక్కడ నాకు చేతు దగ్గర ఎక్కడైతే మార్క్ చేశానో ఆ మార్కు ఇవతలకి పెట్టింది, ఇవతలకి పెట్టింది అనమాట. ఇప్పుడు నేను ఫేస్కి కూడా పెట్టి చూపిస్తాను. ఫేస్ పైన కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, స్కిన్ గ్లో కావాలన్నా, స్కిన్ వైట్ కావాలన్నా, స్కిన్ పైన మచ్చలు పోవాలన్నా, పిగ్మెంటేషన్ తగ్గాలన్నా ఈ క్రీమ్ అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు నైట్ పడుకుంటప్పుడు కొంచెం ఫేస్కి లైట్గా అప్లై చేయండి.
అలాగే పడుకోండి. ఉదయం ఫేస్ని వాష్ చేయండి. లేదు మాకు ప్యాక్లా పెట్టుకోవాలనుకుంటే దీన్ని ప్యాక్లా నేను ఇప్పుడు ఎలా అయితే అప్లై చేస్తున్నానో అలా అప్లై చేసుకోండి. ప్యాక్ పెట్టేటప్పుడు కాస్త మందంగా, అంటే ప్యాక్ విధంగా పెట్టుకునేటప్పుడు కొంచెం మందంగా వేసుకోండి. ఇది ట్వంటీ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలా త్రీ డేస్కి ఒకసారి ప్యాక్ వేసుకోండి, మంచిగా ఉంటుంది. ప్యాక్ కూడా మీరు డైలీ కూడా వేసుకోవాలనుకుంటే డైలీ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఫాస్ట్గా. మీకు సెవెన్ డేస్లో ఆఫ్టర్ బిఫోర్ కూడా మీకు తెలిసిపోతుంది అనమాట, స్కిన్ అనేది ఎంత ఇంప్రూవ్ అయింది, ఎంత కలర్ ఇంప్రూవ్ అయింది అనేది. దీనివల్ల మనకి ముడతలు కూడా రాకుండా స్కిన్గా స్కిన్ మంచిగా టైట్గా అవుతుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ప్యాక్ని ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఫేస్ని చక్కగా కడుక్కోండి, ఫేస్ వాష్ చేసుకోండి. లేదనుకుంటే ఇంకొకటి కూడా విషయం చెప్తాను, ముందు నేను చెప్పాను కూడా, మీరు విన్నారో లేదో లేదో ఓకే ఇప్పుడు చెప్పేస్తా. మనం ముందు మిక్సీ పట్టేసి మనం వడకట్టుకున్నాం కదా, వడకట్టిన తర్వాత పక్కకు తీసిన ఆ గరుకు పదార్థం ఉంటుంది కదా, ఆ గరుకు పదార్థాన్ని మీరు స్క్రబ్లా చేసుకోండి. ఫేస్కి స్క్రబ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు స్క్రబ్ చేసేయండి. తర్వాత ఇప్పుడు ప్యాక్ని అప్లై చేయండి, రిజల్ట్ ఇంకా డబల్ అవుతుంది అనమాట. నేను స్క్రబ్ ఏం చేసుకోలేదు, డైరెక్ట్గా ప్యాక్ అయితే పెట్టేశాను.
మీరు బాగా నల్లగా ఉండి కలర్ ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వాళ్ళు దీన్ని అప్లై చేయండి. సెవెన్ డేస్ని మీరు ఫేస్ని ఒకసారి మిర్రర్లో చూసుకోండి, లేదంటే ఆఫ్టర్ బిఫోర్ కూడా చూసుకోవచ్చు. మీరు ఆఫ్టర్ బిఫోర్ కనుక చూసుకుంటే మీకు సెవెన్ డేస్లో ఎంత ఇంప్రూవ్ అయ్యింది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సెవెన్ డేస్ని మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే రిజల్ట్ మీకు కనిపిస్తుంది. అంటే డైలీ యూజ్ చేసుకోవచ్చు. లేదు మాకు అసలు డైలీ పెట్టడానికి వీలవుతలేదు అని అనుకున్న వాళ్ళకి త్రీ డేస్కి ఒకసారి ప్యాక్ లాగా వేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు ప్యాక్ లాగా వేసుకోండి, రిజల్ట్ బాగుంటుంది. డే బై డే వేసుకున్నా సరే. ఇంకేంటంటే మీకు త్వరగా రిజల్ట్ రావాలంటే డైలీ వేసుకుంటే మరీ మంచిది. అది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లనే మీరు నాకు ఒక సపోర్ట్ అయితే ఇస్తున్నారని అనుకుంటాను. మీ సపోర్ట్ వల్లనే మరొక మంచి మంచి వీడియోస్ నేను తేవడానికి అవకాశం అయితే ఉంటుంది, నాకు ఒక బూస్ట్లా పనిచేస్తుంది. మరి లేట్ చేయకుండా లైక్ అయితే చేయండి, మీ సపోర్ట్ని నాకు అందియండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నారా, ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకూడదు కదా, మిస్ అవ్వకూడదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు see you friends, take care, tata.